కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి సంగారెడ్డి పట్టణంలోని కొత్త బస్టాండ్ నందు ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు తోపాజీ అనంతకృష్ణ ఆధ్వర్యంలో బుధవారం సంబరాలు నిర్వహించారు. టపాసులు కాల్చి స్వీట్లు తినిపించుకున్నారు. ఈ సందర్భంగా తోపాజీ అనంతకృష్ణ మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఆర్యవైశ్య కార్పొరేషన్ కోసం అనేక సార్లు విన్నపించినా పట్టించుకోలేదని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు తోపాజీ అనంతకృష్ణ, సంగారెడ్డి పట్టణ ఆర్యవైశ్య సంఘ కార్యదర్శి కొంపల్లి విద్యాసాగర్, కోశాధికారి పుల్లూరి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్నా కూడా ఇప్పుడు చేస్తాం, అప్పుడు చేస్తాం, ఇప్పుడు చేస్తాం, అప్పుడు చేస్తాం అని చెప్పి 2 టర్మ్లు ముఖ్యమంత్రి ఉన్నా కూడా అప్పటి వరకు చేయలేదు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే 3 నెలల లోపలే 100 రోజులు నిండక ముందే ఈరోజు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని చెప్పి అన్ని కులాలకు సామాజిక న్యాయం చేసుకుంటూ మా కులానికి కూడా న్యాయం చేసినందుకు వారికి మా పక్షాన, వైశ్య సంఘం పక్షాన, రాష్ట్ర ఆర్యవైశ్య పక్షాన వారికి మరియు అన్ని వారికి సంబంధించి అందరు మంత్రివర్యులకు, మా నాయకులైనటువంటి దామోదర రాజనరసింహ గారికి, మా ప్రియతమ నాయకుడు జగ్గారెడ్డి గారికి కూడా ఈ పక్షాన, మీడియా పక్షాన వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. జై వాసవి.